पहले से बहुत गिराकी हो रहा अच्छे से। पहले साल अच्छा ही था, पर ये साल बहुत अच्छा है और हमारे को गिराकी भी बहुत अच्छे से आ रहा। अभी पहले का से अभी बहुत बड़ा बनाए हम बिजनेस। हमारा सेट ये है।
ఇది ఆ, పూరి జగన్నాథ్ ఆ, అనే కాన్సెప్ట్ ఉన్న ఈ యొక్క విగ్రహం చేయడం జరిగింది. ఇక్కడ బలరాముడు, అక్కడ కృష్ణుడు, మధ్యలో గణేషుని కూర్చోబెట్టి చేయడం జరిగింది. ఇది ఈ సంవత్సరం చాలా వైరల్ కావడం జరిగింది. ఇది చర్చల ఆ, గంజికి పోవడం అనేటువంటిది జరుగుతుంది. రాజు అనే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఈ గణేష్ ని ఇక్కడ మాకు జూన్ లోనే వచ్చి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా మంది చాలా ఆ, బాగుందని చెప్పడం కూడా జరిగింది. అదే విధంగా ఇది నెల్లూరు డిస్ట్రిక్ట్, అంటే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు డిస్ట్రిక్ట్ నుంచి రావడం జరిగింది. రాధాకృష్ణుడు దాదాపు పద్నాలుగు ఫీట్ల హైట్ ఉంటది. ఇది ఇది కూడా ఈ రాష్ట్రంలో ఇంత పెద్దగా ఇంత రాధాకృష్ణుని చేయడం అనేటువంటిది శ్రీ కుమ్మరి లక్ష్మీ మట్టి గణేష్ వల్ల సాధ్యమైందని మేము చాలా సంతోషపడుతున్నాం. ఇదంతా కూడా మట్టి ఒక పదహైదు నిమిషాల్లో వాటర్ లో మెల్ట్ అయిపోతుంది. ఎలాంటి పర్యావరణానికి ఇబ్బంది ఉండదు, పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. ఇది చెరువులోనో ఎక్కడనో వేసినట్టయితే చెరువులో ఉన్నటువంటి జీవరాశులకు కూడా ఇది ఒక ఆహారంగా తయారవుతుంది. దీంట్లో ఓన్లీ గడ్డి, మట్టి, కర్రలు మాత్రమే వాడడం జరిగింది. ఈ విధంగా కూడా అమ్మవారిని సింగారంగా తయారు చేయడం జరిగింది. చాలా అద్భుతంగా తయారు చేయడం జరిగింది. ఇదే విధంగా ఇక్కడ కూడా జేఎన్టీ, ఇదేమో తెనాలి, ఇది తెనాలి పోతుంది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి గణపతి. లాస్ట్ ఇయర్ లో పూణేలో చేయడం జరిగింది, ఇప్పుడు తెలంగాణలో మనం చేయడం జరిగింది. అదే విధంగా ఇది జేఎన్టీకి వెళ్తుంది. వీళ్ళు కొత్త కొత్త కాన్సెప్ట్ తీసుకు రావడం జరిగింది. ఆ కాన్సెప్ట్ తగ్గట్టుగానే మనం పనిచేయడం అనేటువంటిది కూడా జరిగింది. అదే విధంగా ఇది కూడా కోస్గి వెళ్ళడం జరుగుతుంది. మున్సిపల్ చైర్మన్ వారు కోస్గికి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ బుక్ చేసుకోవడం అనేటువంటిది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇదే విధంగా అనేక రకాలుగా ఇదేమో విజయ విజయవాడ విజయవాడ దాదాపు మూడు నాలుగు వందల కిలోమీటర్ల దూరం నుంచి నా దగ్గరికి చెన్నై నుంచి కూడా వచ్చి గణేష్ని బుక్ చేసుకోవడం మాకు మాకు శ్రీ కుమ్మరి లక్ష్మి మట్టి గణేష్కి ఒక ప్రత్యేకత ఏంటంటే చెన్నై నుంచి కూడా వచ్చి ఇక్కడ బుక్ చేసుకుంటారు. ఇదేమో నార్సింగ్ వెళ్తుంది. ఇదే మహాభారతాన్ని వ్యాసుడు బోధిస్తున్నట్టు ఇది ఒక కాన్సెప్ట్ లో తయారు చేయడం జరిగింది. ఇది దాదాపుగా ఈ విధంగా అవుట్పుట్ ఫినిషింగ్ తీసుకురావడానికి దాదాపుగా నాకు పట్టినటువంటి సమయం నాలుగున్నర నెలలు పట్టింది. నేను ఏప్రిల్లో మొదలు పెడితే ఇప్పటి కూడా ఈ ఈ యొక్క గణపతులని ఈ టయానికి తయారు చేయడం అనేటువంటిది జరిగింది. అంటే హ్యాండ్ మేడ్ కాబట్టి హ్యాండ్ మేడ్ కాబట్టి ప్రతిదీ కూడా కాన్సెప్ట్ చూసుకొని చేసుకోవడం కాబట్టి రోజు రోజు ఒక్కొక్క స్టెప్గా పనిచేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సంవత్సరం ఈ విధంగా అన్ని గణపతులన్నీ కూడా చాలా అందంగా తయారు చేయడం కాకుండా ఒక్కొక్క గణపతికి ఒక్కొక్క ప్రత్యేకత అనమాట. ఈ గణపతి ఏమో వినాయకుడు ప్లస్ హనుమంతుడు, ఈ విధంగా ఇద్దరు డిస్కషన్ చేస్తున్నట్టు వీళ్ళిద్దరు స్నేహ బంధంతో కూర్చొని మాట్లాడుతున్నటువంటి కాన్సెప్ట్ లో ఇది కూడా తయారు చేయడం జరిగింది. అనేక రకాలుగా ఈరోజు రకరకాలు ఒక్కొక్క నూరు గణపతులు ఉన్నారంటే నూరు టైప్ల మా సెట్ లో గణపతులు ఉంటాయి. దాదాపుగా పిఓపి అంటే అన్ని అచ్చులే ఉంటాయి, అన్ని ఒకటే మోడల్ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఒక్కొక్కటి ఇదేమో ఇప్పుడు ప్రజెంట్ గా ఖైరతాబాద్ లో ఏదైతే గణపతుడు నిలబెట్టడం జరుగుతుందో అదే గణపతుడు విశ్వశాంతి గణ రూపంలో ఇక్కడ కూడా మా సెట్లో కూడా ఒకటి తయారు చేయడం జరిగింది. అది ఎనిమిది ఫీట్ల హైట్ లో తయారు చేయడం జరిగింది. ఈ విధంగా కొత్త కొత్తగా తయారు చేయడం జరిగింది. ఇది ప్రత్యేకంగా బోడుపల్లికి పంపించడం జరుగుతుంది చంద్రశేఖర్ అనే కస్టమర్ కి. ఆయన దగ్గర దగ్గర ఇది కళ్యాణం చేయాలని వెంకటేశ్వర స్వామి ఏ విధంగా ఉంటాడో ఆ విధంగా వినాయకుని తయారు చేయాలనే ఆలోచనతో మేము ఈ విధంగా తయారు చేయడం జరిగింది. ఇది కూడా చాలా అద్భుతంగా ఉందని చాలా కస్టమర్లు మెచ్చుకోవడం జరిగింది. అదే విధంగా ఇది మల్కాజ్గిరి ఈ గణపతిని దాదాపుగా మల్కాజ్గిరికి మూడోసారి పోవడం ఇది. అదేవిధంగా ఈ గణపతికి ప్రత్యేకత ఏంటంటే లాస్ట్ ఇయర్ మనం తెనాలికి తయారు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఏమో షాద్ నగర్ లాస్ట్ ఇయర్ చూసి ఈ ఇయర్ షాద్ నగర్ వాళ్ళు వచ్చి ఇక్కడ బుక్ చేసుకోవడం అనేటువంటిది జరిగింది. ఇది కూడా చాలా ట్రెండ్ అవుతుంది. ఇది ఆక్సిజన్ గణేష్ అంటారు. దీని మీద మొత్తం కూడా చెట్టు యొక్క బెరడు వేర్లతోన తయారు చేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఒక ప్రత్యేకమైనటువంటిది మా సెట్ లో ఉంటుంది అనమాట. ఇది ఖైరతాబాద్ గణేశుడు అనమాట. ఇది కూడా ఒక స్టైల్. ఇది అంబర్పేటకు, ఇది నల్గొండ పోతుంది ప్రత్యేకంగా. ఇది కూడా బాంబే స్టైల్ చేయాలి అనే ఆలోచనతో ఇది ప్యూర్ మట్టి, ఎంత దూరం పోయినా ఎంత కదిలిచ్చినా కూడా మీకు ఏం కాదనమాట. చాలా స్టాండర్డ్ గా ఉంటది అనమాట గణేశుడు. అన్ని గణేష్ ఇది హస్తినాపురం మహారాజ్ అని ఇది ఒకటి కూడా వాళ్ళు తయారు చేయించుకోవడం జరిగింది. ఇది ఒక ప్రత్యేకంగా అద్భుతంగా తయారు చేయించడం జరిగింది. ఇది కూడా ఒక కొత్త కాన్సెప్ట్ తో తయారు చేయడం జరిగింది. వేదవాసుడు మహాభారతాన్ని వినాయకునికి చెప్తున్నట్టుగా ఇది కూడా తయారు చేయించడం అనేటువంటిది జరిగింది. ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి గణపతులను మేము మా షెడ్ లోనే తీర్చిదిద్దడం అనేటువంటిది జరిగింది. ఇదేమో మూడు తలలతోన, ఇక్కడ ఆవుతోన ఈ విధంగా. ఇది ఒకటి సత్యన ఏదో స్వామి పేరు ఉంటది, ఆయనని ఈ విధంగా తయారు చేయడం, బ్రహ్మ విష్ణు మహేశ్వర అనేటువంటి రూపంలో ఇది కూడా తయారు చేయడం జరిగింది. ఇది కూడా ఇప్పుడు ప్రజెంట్ గా సూర్యాపేటకి వెళ్తుంది ఇది ఈవినింగ్. ఇక్కడ కూడా ఇది ఈ విధంగా తయారు చేయడం ఒక ప్రత్యేకత ఏంటంటే దీంట్లో పాము, అట్లా చెట్లు, కొమ్మలు, ఇది ఈ విధంగా. ఇది రాధాకృష్ణ. నేను ఎక్కడైతే పుట్టినో నా జన్మస్థలానికి ఇది మా గేరికే మా ఊరికే ఇది పోవడం నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇది మా మిత్రులందరూ వచ్చి ఇక్కడ తీసుకుపోవడం జరిగింది. ఇది గుంటూరు పోతుంది. ఫస్ట్ వినాయకుడు నా సెట్ లో బుక్ అయినటువంటి గణపతి ఇదే, ఇదే ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఇది కూడా గుంటూరు పోవడం జరుగుతుంది. ఇట్లా అనేక రకాలుగా అనేక ప్రాంతాలకు ఇక్కడ వచ్చి బుక్ చేసుకోవడం, మూడు నెలల ముందే రావడం, బుక్ చేసుకోవడం అన్నటువంటిది మా యొక్క పనితనం చూసి, మా యొక్క యూట్యూబ్లో చూసి, మీ మీడియా ద్వారా చూసి, ఈ విధంగా చూసి వాళ్ళు ముందే మే జూన్లోనే వచ్చి మాకు ఆర్డర్లు ఇవ్వడం ద్వారా మేము ఇంత అద్భుతంగా తయారు చేయడం జరిగింది. వాళ్ళు నమ్ మాపై నమ్మకం పెట్టి మేము మంచిగా చేస్తామనే ఆలోచనతోన వీళ్ళందరూ కూడా మాకు గత రెండు నెలలు ఎలాంటి అవుట్పుట్ లేకున్నా, ఏం లేకున్నా మాకు మా మీద నమ్మకంతో, మా పని మీద నమ్మకంతో ఇచ్చినందుకు మా దగ్గర బుక్ చేసుకున్న అందరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటాం.